నమస్తే ఫ్రెండ్స్, మనం నార్మల్గా 15 కోట్లు పెట్టి ఒక సినిమా తీయగలం. లేదు ఈ మధ్య స్మాల్ బడ్జెట్ సినిమాలు వస్తున్నాయి, 5-6 కోట్లు పెట్టి కూడా సినిమాలు తీస్తున్నారు. కానీ NTR సినిమాకి 15 కోట్లు పెట్టి ఒక సాంగ్కి సెట్టింగ్ వేశారు. మీరు నమ్మగలరా? ఇది నమ్మండి. హృతిక్ రోషన్ గారు NTR గారు కలిసి War 2 సినిమాల్లో నటిస్తున్నారు. ఆ సినిమాలో ఒక పాట పెండింగ్ ఉంది. ఆ పాట కోసం అక్షరాల 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట. ఇంకా కొన్ని విషయాలు డెప్త్గా తెలుసుకునే ముందు అదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. నమస్తే. ఇక మ్యాటర్లోకి వద్దాం. ఎన్టీ రామారావు గారు బెస్ట్ డాన్సర్, హృతిక్ రోషన్ గారు బెస్ట్ డాన్సర్, ఇందులో ఏ డౌటు లేదు మనకి. అద్భుతమైన డాన్సర్లు వాళ్ళు. అయితే మరి ఆ బెస్ట్ డాన్సర్లకి 15 కోట్ల రూపాయలు అవసరమా సెట్టింగ్కి అని మీకు డౌట్ రావచ్చు. వాళ్ళకి తప్పే లేదు. ఎందుకంటే కొప్పున్న అమ్మే కొప్పులో పువ్వులు పెట్టిద్ది, లేని ఏం చేయలేరు. అలాగనే వీళ్ళకి మార్కెట్ ఉంది కాబట్టి వీళ్ళకి 15 కోట్లు లేదా 20 కోట్లు ఖర్చు పెట్టచ్చు, అందులో ఏ డౌట్ లేదు. ఎందుకంటున్నానంటే ఈ పాట కానీ క్లిక్ అయితే నాటు నాటు పాటని మించిపోయిద్ది. ఈ పాట కానీ క్లిక్ అయితే ఆ ఒక్క పాటే కనీసం 300 నుంచి 500 కోట్లని కలెక్ట్ చేసే సత్తా ఉన్న డాన్సర్స్ వాళ్ళిద్దరు. అందుకని అంత మాత్రం వాళ్ళకి ఆ మాత్రం ఖర్చు పెట్టడం కరెక్టే, ఇందులో డౌట్ అక్కర్లేదు. అందుకని వాళ్ళకి 15 కోట్లు పెద్ద మ్యాటరేం కాదు. ఆ పాట మనస్ఫూర్తిగా దుమ్ము దులపాలని, War 2కే అది ఒక ప్లస్ పాయింట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.